Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో భాగంగా Medical and Health Services Recruitment Board computer based టెస్ట్ను రెండు సెషన్స్లో ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. మొత్తం 40,423 మంది అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. అంటే దాదాపుగా 95.69% మంది అభ్యర్థులు హాజరు కావడం జరిగింది. మరి రెండు సెషన్స్లో కూడా పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు రెండు సెషన్స్లో ఎగ్జామినేషన్ పేపర్ అనేది చాలా కష్టంగా రావడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు సెషన్స్లో కూడా ప్రశ్నలు చదవడానికి, ఆప్షన్స్ చదవడానికి కూడా టైం సరిపోలేదని, మొత్తం 80 ప్రశ్నలు కూడా కొంతమంది అభ్యర్థులు అటెంప్ట్ చేయలేకపోయామని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎగ్జామినేషన్ పేపర్ అనేది జిఎన్ఎం సిలబస్ నుండి రావాల్సి ఉందని, ఆ లెవెల్లో ఎగ్జామినేషన్ పేపర్ లేదు అని కూడా కొంతమంది చెప్తున్నారు. ఎయిమ్స్ నర్సింగ్ ఆఫీసర్ వంటి ఉద్యోగాలకు సంబంధించి నిర్వహించేటువంటి ప్రశ్నాపత్రం ఎలా కఠినంగా ఉంటుందో ఆ స్థాయిలో కఠినంగా ఉంది అని కూడా కొంతమంది చెప్తూ ఉండడం మనం గమనించవచ్చు. మరోపక్క ఈసారి పరీక్షను రెగ్యులర్గా స్టాఫ్ నర్స్ లేదా నర్సింగ్ ఆఫీసర్ గా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా రాయడం జరిగిందని, అలా వాళ్ళు రాసుకోవడానికి అవకాశం ఉంటుందా అని కూడా నాకు అడుగుతూ ఉన్నారు. దీనిపై కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ వీడియోలో కీ ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా Response Sheets అనేవి ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. అభ్యర్థుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్పడం జరుగుతుంది. వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. కాబట్టి కంప్లీట్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడతాయంటే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఎవరైతే ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా మన యాప్లో సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ ఒక టెస్ట్ సిరీస్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికే చాలామంది టెస్ట్ సిరీస్ తీసుకున్నారు, బాగా ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. ఏఎన్ఎంలుగా కాంట్రాక్ట్లో ఎవరైతే పనిచేస్తున్నారో అలాంటి వారు కూడా మన టెస్ట్ సిరీస్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనేది నేను గమనించాను. ముఖ్యంగా మనం ఇచ్చినటువంటి ప్రశ్నలు ప్రస్తుతం ఎలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారో అలా ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా అందులో ఇచ్చినటువంటి వివరణ కూడా చాలా బాగుందని ఫీడ్బ్యాక్ అయితే రావడం జరిగింది. టెస్ట్ సిరీస్ తీసుకోవాలి అంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుని లాగిన్ అయిన తర్వాత ఈ కోర్స్ కనిపిస్తుంది, దాన్ని బై now చేసి బై now pi click చేసి మీరు ఈ యొక్క టెస్ట్ సిరీస్ పర్చేస్ చేసిన తర్వాత ప్రాక్టీస్ చేసుకోవచ్చు. యాజ్ పర్ సిలబస్ ఎప్పటికప్పుడు మేము ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియం అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా టెస్టులు అయితే పెడుతూ ఉన్నాము. అలాగే మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా కవర్ అయిపోయిన తర్వాత ఉచితంగా మోడల్ పేపర్స్ కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్లో మేము పెట్టడం అయితే జరుగుతుంది. ఈ కోర్స్ తీసుకోవడంలో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఇక రీసెంట్గా జరిగినటువంటి ఈ నర్సింగ్ ఆఫీసర్ పరీక్షకు సంబంధించి చాలామంది నాకు కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా యూట్యూబ్లో చాలామంది ఈ యొక్క ఎంసీక్యూస్ అయితే చెప్తూ ఉంటారు. సో యూట్యూబ్ వాళ్ళు చెప్పినటువంటి ఒక్క క్వశ్చన్ కూడా రాలేదని, చాలా హార్డ్గా పేపర్ వచ్చిందని కూడా చెప్తున్నారు. మరికొంతమంది ఇన్ని రోజులు మేము తీసుకున్నటువంటి కోచింగ్ ఎక్కడికి ఉపయోగపడలేదని కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ఒకరు ఫన్నీగా కామెంట్ చేయడం జరిగింది, MHSRB వాడు యూట్యూబ్ వీడియోస్ బాగా చూశాడు అనుకుంటా, సో ఆ ప్రశ్నలు అందుకే ఇవ్వలేదని కూడా ఫన్నీగా కామెంట్ అయితే చేయడం జరిగింది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మరో పక్క చూసుకున్నట్లయితే నిజంగా సార్ మీరు చెప్పినవే వచ్చాయి, నేను కన్ఫ్యూజ్డ్ అయ్యాను, బట్ 50% మీరు చెప్పినవే వచ్చాయని కూడా నాకు కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఒక్కొక్కరు కూడా ఒక్కోలా కామెంట్ అయితే చేస్తున్నారు. అలాంటి కామెంట్స్లో మీరు చూడొచ్చు, INB helped me to go through general questions, actually morning shift was okay if we think select the option అని చెప్పి మరొక కామెంట్ అయితే రావడం జరిగింది. అలాగే నిన్న కూడా ఒక కామెంట్ అయితే చూపించడం జరిగింది, మీరు చెప్పినవి చాలా వరకు వచ్చాయని కూడా చెప్పడం అయితే జరిగింది. సార్ మీ వరకు మీరు చాలానే హెల్ప్ చేశారు, క్లాసెస్, మోడల్ పేపర్స్, టెక్స్ట్ అయితే కండక్ట్ చేయడం అన్నీ కూడా చాలా బాగున్నాయి, మీరు అన్ని రిలేటెడ్ టాపిక్స్ చెప్పారు, బట్ అక్కడ మొత్తం ఆపోజిట్ అయింది, వాళ్ళు పేపర్ చాలా అంటే చాలా టఫ్గా ఇచ్చారు sir, thank you for your support sir అని కూడా ఒక కామెంట్ అయితే చూడొచ్చు. సార్ మీరు చెప్పిన క్వశ్చన్సే వచ్చాయి సార్, thanks అని కూడా నాకు కొన్ని కామెంట్స్ అయితే రావడం జరిగింది. అలాగే యాప్లో కూడా కొంతమంది మెసేజ్ అయితే చేశారు, మీరు చెప్పినవి అయితే మాకు ఉపయోగపడ్డాయని. టెస్ట్ సిరీస్ కూడా నేను 1 వీక్ బిఫోర్ తీసుకున్నాను, మొత్తం ప్రాక్టీస్ చేయలేదు, అయినప్పటికీ కూడా నాకు ఉపయోగపడిందని కూడా నాకు కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో ఇవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే చాలామంది పేపర్ చాలా టఫ్గా వచ్చిందని, నార్సెట్ లెవెల్లో ఎగ్జామినేషన్ పేపర్ ఉందని కూడా కొంతమంది అయితే చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది ఎన్ని ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేసాం, మీ అందరూ కూడా చాలామంది చెప్పారు, కానీ మాకు అవి ఎక్కువగా కవర్ అవ్వలేదని కూడా చెప్తూ ఉన్నారు. అవే కామెంట్స్ అయితే మీకైతే ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. కావాలంటే మీరు ఇవన్నీ కూడా చదువుకోవచ్చు అనమాట. ఎంత కోచింగ్ తీసుకున్నా ఇవేమీ కూడా ఉపయోగపడలేదని చెప్తూ ఉన్నారు. ఇక MHSRB release చేయబోయే రెస్పాన్స్ షీట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ అయింది. నిన్న మీకు నేను ఆల్రెడీ చెప్పాను, ఒక 2 డేస్లో మనకి ఎగ్జామినేషన్కి మరియు Response Sheets అనేవి డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం ఇస్తారని. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ కూడా ఉంది. The response sheets for the 2024 CBT examination for the post of nursing officer అంటే staff nurse will be available for download from November 25, 2024 5 PM to November 27, 2024 5 PM అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ప్రిలిమినరీ కీపై అభ్యర్థులు ఆ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. దానికోసం మీకు 27/2024 నవంబర్ 5 సాయంత్రం 5 గంటల వరకు కూడా టైం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో రేపు మనకి దీనికి సంబంధించినటువంటి కీతో పాటు Response Sheet అయితే రిలీజ్ చేస్తారు. అందులో మీకు ఏ ప్రశ్నకు మీరు ఏ ఆన్సర్ పెట్టారు, కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది చూపిస్తుంది. ఒకవేళ మీకు ఆ ప్రశ్నలపై ఏమైనా అబ్జెక్షన్స్ పెట్టుకోవాలంటే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ అనేవి రాంగ్ ఇచ్చారు అనిపించినట్లయితే మీరు ఖచ్చితంగా అబ్జెక్షన్ పెట్టుకోవడానికి వెబ్సైట్లో ఒక ఆప్షన్ అయితే ఉండడం జరుగుతుంది. మరోపక్క అన్ని దినపత్రికల్లో కూడా ఈ పరీక్షకు సంబంధించి న్యూస్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా 95.69% మంది ఎగ్జామ్కి హాజరయ్యారని, టోటల్గా 42,244 మంది అభ్యర్థుల్లో 40,423 మంది అభ్యర్థులు ఎగ్జామ్కి హాజరైనట్టుగా న్యూస్ అయితే వచ్చింది. మరోపక్క చూసుకుంటే జాబ్ ఉన్నోళ్ళకే మళ్ళీ రాశారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళు వివిధ కారణాల వల్ల ఈ ఎగ్జామ్ అయితే రాశారు. అంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ కలుగుతుంది, అంటే దగ్గరగా వచ్చి మనం జాబ్ చేసుకోవచ్చు అనేటువంటి కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి కనుక వాళ్ళు పరీక్ష అయితే రాశారు. మరి అలా పరీక్ష రాయొచ్చా అంటే అక్కడ ఒక కండిషన్ అయితే ఉంది, అది కూడా మనం అయితే చూద్దాం. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి న్యూస్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. నర్సింగ్ రిక్రూట్మెంట్ పరీక్ష ప్రశాంతంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 13 కేంద్రాల్లో జరిగిన ఈ పరీక్షకు 95.69% మంది హాజరైనట్టుగా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. మొత్తం 2322 స్టాఫ్ నర్స్ పోస్టులకు గాను 42,244 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా అందులో 40,423 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరైనట్టుగా బోర్డు కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి ఒక ప్రకటనలో చెప్పారు. ఈ పరీక్షకి పేపరు సోమ మంగళవారాల్లో విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాగా రెండు సెషన్స్లో జరిగిన ఈ పరీక్ష పేపర్స్ చాలా కఠినంగా వచ్చినట్టుగా నర్సింగ్ అభ్యర్థులు చెప్తూ ఉన్నారు. కాగా 1-2 కేంద్రాల్లో సాంకేతిక సమస్య కారణంగా 10 నిమిషాలు ఆలస్యంగా పరీక్ష ప్రారంభమైనట్టు వైద్య వర్గాలు అయితే తెలిపాయి. కాగా ఈసారి స్టాఫ్ నర్స్ పోస్టులకు గట్టి పోటీ అయితే ఉంటుంది. ఒక్కో పోస్టుకు కూడా సగటున 17 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. దీంతో ఈసారి జాబ్ చేస్తున్న స్టాఫ్ నర్సులు కూడా ఈ పరీక్షకు హాజరైనట్టుగా నిరుద్యోగ అభ్యర్థులు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 మంది రెగ్యులర్ నర్సులు శనివారం జరిగిన పరీక్షకు హాజరైనట్టుగా తెలుస్తుంది. వీరిలో ఎక్కువగా గురుకులాల్లో పనిచేస్తున్న వారు ఉన్నట్టుగా సమాచారం. అంతేగాక జీవో నెంబర్ 317 కింద సొంత జిల్లాలకు కాకుండా ఇతర జిల్లాలకు బదిలీ అయినటువంటి స్టాఫ్ నర్సులు కూడా కొందరు ఈ పరీక్ష రాసిన వారిలో ఉన్నారని అంటున్నారు. అలాగే తమకు నచ్చని చోట పోస్టింగులు పొందిన మరికొందరు నర్సులు కూడా ఈ పరీక్షకు హాజరయ్యారు. అంతేకాకుండా దరఖాస్తుల్లో వెయిటేజీ అభ్యర్థులుగా నమోదు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇది నిబంధనలకు విరుద్ధమని ఈ విషయాన్ని వైద్య ఆరోగ్య శాఖ సెలక్షన్ జాబితా విడుదల సమయంలో స్క్రూటినీ చేయాలని నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ చేస్తుండడం మనం ఇక్కడైతే గమనించవచ్చు. ఇక రెగ్యులర్ నర్సులతో మెజారిటీ అభ్యర్థులు తమ విభాగాధిపతుల నుంచి నిరభ్యంతర పత్రం అంటే ఎన్ఓసి తీసుకోకుండా పరీక్ష రాసినట్లుగా తెలుస్తుంది. ఇది కూడా నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఎన్ఓసి లేని వారు ఒకవేళ ఉద్యోగానికి ఎంపికైతే వారి నియామకాన్ని పక్కన పెట్టాలని నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టుగా మనం ఇక్కడైతే న్యూస్ చూడొచ్చు. అలాగే మరొక దినపత్రికలో కూడా మనం చూడొచ్చు, సెషన్ 2లో పేపర్ చాలా హార్డ్గా వచ్చిందని పబ్లిష్ చేయడం జరిగింది. అయితే రెండు సెషన్స్లో కూడా ఎగ్జామినేషన్ పేపర్ అనేది కఠినంగానే ఉంది. ప్రశాంతంగా నర్సింగ్ ఆఫీసర్ ఎగ్జామ్ అయితే జరిగిందని చెప్తున్నారు. సిలబస్లో ఉన్నటువంటి ప్రశ్నల కంటే హాస్పిటల్స్ అనుబంధ క్వశ్చనరీ అంటే దానికి రిలేటెడ్ ప్రశ్నలే ఎక్కువగా వచ్చాయని కూడా మనం ఇక్కడ చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఎగ్జామినేషన్లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి చదువుకుని వెళ్ళారో అలాంటి ప్రశ్నలు అయితే రాలేదని మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది అని కూడా ఇవ్వడం జరిగింది. సో రెగ్యులర్గా ఎవరైతే నర్సులుగా చేస్తున్నారో వాళ్ళు పరీక్ష రాయాలంటే ఖచ్చితంగా ముందే హెచ్ఓడీల నుంచి ఎన్ఓసి అయితే తీసుకోవాలి. కానీ ఎన్ఓసి తీసుకోకుండా అది సబ్మిట్ చేయకుండా అప్లై చేసేటప్పుడు పరీక్ష రాసిన వాళ్ళ యొక్క అప్లికేషన్స్ అనేవి రిజెక్ట్ చేయాలని అభ్యర్థులు కూడా కోరుతున్నారు. సో బోర్డు కూడా ఆ విధంగా చేయొచ్చు. వీళ్ళు సైతం ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. జాబ్ వచ్చిన వారు మళ్ళీ పరీక్ష రాస్తూ అధిక కాంపిటీషన్ తీసుకొస్తున్నారని కొంతమంది నర్సింగ్ అభ్యర్థులు కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి జాబ్ రావడం వల్ల తమకు అవకాశాలు తగ్గిపోతాయని కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఈ విధంగా నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చాలా చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ ఎప్పుడు ఎంత ఉంటుంది అనేది కూడా కొంతమంది అభ్యర్థుల్లో సందేహాలు అయితే ఉన్నాయి. దీనికి గల కారణం ఏంటంటే ప్రశ్నపత్రం అనేది చాలా చాలా కఠినంగా రావడం. గతంలో ఉన్న కట్ ఆఫ్తో పోలిస్తే ఈసారి కట్ ఆఫ్ అనేది భారీగా తగ్గిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలామందికి అసలు మార్కులు అనేవి ఎక్కువగా రావట్లేదు కాబట్టి కట్ ఆఫ్ అనేది తక్కువగానే ఉంటుంది. మరి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా ఛానల్లో చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.